హరి ఓం. శ్రీ మలయాళ సద్గురుదేవాయ నమః. శ్రీ శ్రీ స్వామివారి వేళ చెప్తున్న సూక్తిలో స్వప్రయత్నం లేకుండా వచ్చిన సుఖ దుఃఖాలు ప్రారబ్ధము అనబడతాయి.
హ్మ్.
నువ్వు అనుకో అనుకోకుండా సుఖం వస్తూ ఉంటుంది, నువ్వు ఏ ప్రయత్నం చేయకుండా దుఃఖం వచ్చేస్తూ ఉంటుంది.
హ్మ్.
దాన్ని ప్రారబ్ధము అంటారు.
హ్మ్.
కర్తృత్వంతో కర్తృత్వముతో కూడి చేసిన కర్మలు ప్రారబ్ధమని చెప్పడానికి వీలు లేదు. ఎందుకంటే అధికముగా భుజించినందున జబ్బు వచ్చినచో అది ప్రారబ్ధము అనుట మంచిది కాదు కదా.
ఆ!
ఎక్కువ తినేసావు, తినేయడం వల్ల జబ్బు వచ్చింది, నా ప్రారబ్ధం అంటే ఏమనుకుంటాం దాన్ని?
అదే. హ్మ్.
అధికంగా తింటే జబ్బు వస్తుందని నీకు తెలుసు కదా.
తెలుసు.
ఆ తెలిసి అధికంగా తిని జబ్బు ప్రారబ్ధం వల్ల వచ్చింది అంటే అది ఎంత అజ్ఞానం.
అంతే.
అలాగే నీ ప్రయత్నం లేకుండా వస్తున్న సుఖ దుఃఖాలు ప్రారబ్ధాలు అనబడతాయి.
హ్మ్.
కర్తృత్వంతో కూడి చేసిన కర్మల్నే ప్రారబ్ధం అని చెప్పకూడదు. నేను చేస్తున్నాను, ఇలా చేస్తున్నాను, అందుకని ఇలా చేశాను కాబట్టి అలా వచ్చింది, అలా చేశాను కాబట్టి ఇలా వచ్చింది అంటాం మనం, అవునా?
హ్మ్.
ఇప్పుడు
అదే.
నేను చేశాను కాబట్టి నాకు ఇది వస్తుంది అనుకుంటున్నావు, మరి నువ్వు కడుపు నిండా తినేసావు, ఎక్కువగా తిన్నావు కాబట్టి నీకు నొప్పి వచ్చింది,
హ్మ్.
దాని ప్రారబ్ధం అని ఎలా అంటావు?
అనలేం. తెలిసి తిన్నాం గదా!
అందుచేత కర్తృత్వంతో కూడి చేసిన కర్మలను ప్రారబ్ధం అని చెప్పకూడదు.
హ్మ్.
ఎలాగంటే అధికంగా భుజించినందుకు జబ్బు వస్తే అది ప్రారబ్ధం అనొచ్చా?
అనలేం.
అనకూడదు. కాబట్టి జాగరూకతతో ఉండి ఏ పని చేస్తే నీకు దుఃఖం కలుగుతుందో, మనసుకి అశాంతి కలుగుతుందో ఆ పనిని నువ్వు చేయకుండా ఉండు.
హ్మ్.
ఆ పనిని చేసి దాని ప్రారబ్ధం మీదకి తోసెయ్యకు, తోయడానికి కుదరదు.
కుదరదు కూడా.
అంచేత ఏ పని చేస్తే నీకు చేటు కలుగుతుందో, దుఃఖం కలుగుతుందో, మనసుకి అశాంతి కలుగుతుందో నీకు తెలుసు కాబట్టి అది చెయ్యకుండా ఉండు, అది నీకు కలగదు.
హ్మ్. అంతే.
కాబట్టి తెలుసుకుని నీ వ్యవహారాన్ని నువ్వు సరిదిద్దుకోగలిగినప్పుడు ప్రారబ్ధం అన్న దాన్ని నువ్వు ఏ విధంగానూ భయపడవలసింది. ఎందుకు ప్రారబ్ధం అనేది నువ్వు నిన్ను అడిగి రాదు,
అదే అనుకోకుండా ముందుకొస్తాయి.
వస్తుంది, దాన్ని నువ్వు ఎలాగో తప్పించుకోలేవు.
అవును.
మరి ఇలాంటి ఇలాగ తెలిసి చేసేటువంటి కర్మల్లో ఉన్నటువంటి దుష్టత్వాన్ని నువ్వు తప్పించుకోవచ్చు కదా.
హ్మ్. తప్పించుకోవచ్చు.
జాగ్రత్తగా ఉండి నువ్వు తెలిసి చేసే పనులలో జాగరూకుడవై ఉండి ఏ పని చేస్తే శరీరానికి బాధ కలుగుతుందో, ఎటువంటి చింతనలు ఆలోచనలు చేస్తే మనసుకి బాధ కలుగుతుందో తెలిసి దాన్ని నువ్వు చెయ్యకు.
హ్మ్.
ఈ జాగరూకత స్థితి వల్ల ప్రారబ్ధం దానికి అదే వచ్చి అదే వెళ్ళిపోయినా దాని ప్రలో దాని ప్రభావానికి నువ్వు లోను కావు.
హ్మ్.
ఇప్పుడు నీకు ఇవ్వబడిన జీవితాన్ని నువ్వు సార్థకం చేసుకుంటావు. కాబట్టి ఇప్పుడు నీకు ఇవ్వబడిన జీవితాన్ని నువ్వు చక్కగా నిత్య అనిత్య వస్తు వివేకంతో చెయ్యకూడని పనులేవో తెలుసుకుని, చేయవలసిన పనులేవో తెలుసుకుని జాగరూకతతో నీ కర్తవ్యం నువ్వు చేయవలసిన పనులు నువ్వు చేస్తూ పోతే నువ్వు దుఃఖ దుఃఖము లేకుండా జీవించగలుగుతావు అని శ్రీ స్వామివారు మనకి మెలకువ కలిగిస్తున్నారు. ప్రతి క్షణము మన పనుల వల్ల మన దేహానికి మన మనసుకే కాకుండా ఇతరుల దేహాలకి ఇతరుల మనసుకి కూడా బాధ కలగకుండా జాగరూకతతో వ్యవహారం చేసుకుంటే ప్రారబ్ధవశాన వచ్చేవి నీతో చెప్పకుండా వస్తాయి, చెప్పకుండా పోతాయి. కాబట్టి దాన్ని నువ్వు ఎలాగూ మార్చలేవు గనక నిన్ను నువ్వు మార్చుకునే అవకాశం ఈ రకంగా ఉంది సుమా అని స్వామి ప్రబోధ చేస్తున్నారమ్మా.
హ్మ్.
దాన్ని సద్వినియోగం చేసుకుందాము. హరి ఓం శ్రీ సద్గురుదేవాయ నమః.